Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామానికి చెందిన షేక్ నజీర్, పిల్లి దుర్గారావు పిల్లలకు తల్లికి వందనం రాకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ బిల్లు అధికంగా వచ్చిందనే కారణంతో ప్రభుత్వం వీరికి తల్లికి వందనం విధులు ఆపేసింది. అయితే అసలు తమ పేరిట విద్యుత్ కనెక్షన్ లేదని, అయినప్పటికీ పథకాన్ని నిలిపివేయడం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. గత కొన్నేళ్లుగా ప్రత్యేక రేషన్ కార్డు కోసం ఎన్నోసార్లు దరఖాస్తు చేసుకున్నా ఇవ్వలేదని, దీనివల్ల తమ నలుగురు పిల్లలకు డబ్బులు రాలేదని షేక్ నజీర్ ఆవేదన వ్యక్తం చేశాడు. తమకు ప్రత్యేకంగా రేషన్ కార్డును మంజూరు చేయాలని కోరాడు. తమకు రైస్ కార్డు ఉన్నప్పటికీ విద్యుత్ బిల్లు అధికంగా వచ్చిందనే కారణంతో తమ పిల్లలకు తల్లికి వందనం డబ్బులు వేయలేదని దుర్గారావు ఆవేదన చెందారు. తమ పేర్లు తల్లి సత్యవతి కార్డులో ఉన్నాయని, ఆ కార్డు నుండి తొలగించి ప్రత్యేకంగా రేషన్ కార్డు ఇవ్వాలని దుర్గారావు కోరుతున్నాడు. దీనిపై వెల్ఫేర్ అసిస్టెంట్ను వివరణ కోరగా ప్రభుత్వం కుటుంబ సభ్యుల్ని వేరు చేసే అవకాశాన్ని ప్రస్తుతం ఆన్లైన్లో కల్పించలేదని తాము ఏమి చేయలేమన్నారు. ప్రభుత్వం అవకాశం కల్పించిన తర్వాత వేరు చేయడం జరుగుతుందన్నారు. స్థానిక వైసీపీ నాయకుడు రుజ్జు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుండి పంచాయతీ కార్యం చుట్టూ తిరుగుతున్న రేషన్ కార్డును మార్పు చేయకపోవడం దారుణమన్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి సెపరేట్ రేషన్ కార్డును మంజూరు చేసి ప్రభుత్వ పథకాలు అందే విధంగా సహకరించాలని కోరారు.
లేదండి. కార్డు లేకపోయినా కానీ కార్డు పేరు చూపించేసి ఆ కరెంటు మీటర్ల కాడ చూపించేసి అండి. గత ప్రభుత్వం ఇవన్నీ మేము క్లియరప్ చేసుకుని వచ్చామండి. అయినా కానీ మాకు ఎటువంటి పథకాలు కానీ రావట్లేదండి. అనగల కింద చూపించేస్తున్నారండి. ఇప్పుడు ఏం ఇంట్లో పెడితేనేమో మీకు ఇంకా మీ మీటర్ మీటర్ల కాడ చూపించేస్తే మా పేరున ఏమి అసలు ఏమీ లేవండి ఇప్పటికి. అయినా మా పేరున మీటర్ ఉంది అని మా ఇద్దరు పిల్లల్ని అనగారి లిస్టులో జాయిన్ చేసి మాకు పథ ప్రభుత్వ పథకంలో అనగ అనగల కింద చూపిస్తున్నారండి. మా నాన్నగారి పేరున ఉన్నాయండి. మా నాన్నగారికి అయితే ఇక్కడ ఏమీ లేవండి. కార్డు ఉందండి, రైస్ కార్డు ఇచ్చారు. కానీ మాకు ఇద్దరు పిల్లలు, పిల్లల్ని మా రైస్ కార్డులో ఎక్కించి అప్పుడు అప్పుడు ఆప్షన్ లేదని మా చిన్నపిల్లల్ని మా అమ్మగారి దాంట్లో ఎక్కించారండి రైస్ కార్డులోని. అది ఆప్షన్ లేక మా చిన్నపిల్లల్ని అప్పుడు దాంట్లో ఎక్కించామండి. అయినా కానీ పేర్లన్నీ లిస్టులో అందరి పేర్లు చూపించేస్తున్నాయండి. మాకు సపరేట్గా రైస్ కార్డు వచ్చినా కానీ మమ్మల్ని అనాహార లిస్టులో చూపించి మాకు ప్రభుత్వం రావాలన్న పథకాలని అనాహారాల కింద చూపిస్తున్నారండి. ఆ పేరుని మేము మూడు వందల మీటర్లు దాటేసినట్టు మీటర్ ఉన్నట్టు చూపిస్తుందండి. మాకు ఎటువంటి మీటర్ గట్రా లేదండి. మాకు సపరేట్గా వేరే కార్డు రైస్ కార్డు అప్లై చేసుకుంటామండి. మళ్ళీ మాకు కార్డు ఇప్పించండి ప్రభుత్వం. అమ్మఒడి ఒకటి, తల్లికి వందనం పథకంలో అనాథల కింద చూపించారండి. తల్లికి వందనం మేము అనాథులని అరుగు. దయచేసి ప్రభుత్వానికి ఇది విన్నవించుకుంటాం.
అండి. ఈయన ఈయన వచ్చి మా మూడో బ్రదర్ అండి. ఈయనకి వచ్చి గత పది పదకొండు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఇప్పటికి కూడా ఎన్నిసార్లు ఆ రేషన్ కార్డు కోసం ఎన్ని ఎన్నిసార్లు కూడా దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా ఏ ఒక్కసారి కూడా రేషన్ కార్డు వచ్చి దాఖలాలు లేవండి. కనీసం పదకొండు సంవత్సరాల నుంచి ఆయన అప్పు చేసి ఇప్పుడు కూడా స్టిల్ నలుగురు పిల్లలు ఉన్నప్పుడు కూడా అప్పు చేసి తింటా ఉన్నాడని. పెళ్లి చేసుకున్న దేనికైనా కాంతకుంట గవర్నమెంట్ ఆదుకుంటుంది, గవర్నమెంట్ అండగా ఉంటుంది అనేసి పెళ్లి చేసుకున్నప్పుడు కూడానండి కనీసం వీళ్ళకి గవర్నమెంట్ కల్పించాల్సిన సదుపాయం కూడా కనీసం ఇప్పుడు కూడా అధికారులు ఏమాత్రం కల్పించలేదండి. కనీసం మా సుంకరపాలెం పంచాయతీ స్టాఫ్ అంటే పంచాయతీ స్టాఫ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎటువంటి సమాధానం సరైన పొంతలేని సమాధానం చెప్పడం, కనీసం ఇలా చేస్తే మీకు ప్రాబ్లం ఇది అవుతుంది, పోనీ వాళ్ళు మా చేతుల్లో లేదని అనేసి అంటా ఉన్నారు. వాళ్ళ చేతుల్లో లేనప్పుడు ఒక బాధ్యుడు ఒక కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ కంప్లైంట్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే మనం దరఖాస్తు తీసుకున్నామా లేదా పక్కన పెట్టేసామా అన్న వరకే వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఈయన లోకల్లో ఏ ప్రాబ్లం అయితే ఉందో పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళకపోతే ఈ ప్రాబ్లం ఎలా క్లియర్ అవుతుంది? ఇప్పుడు సిస్టమ్ సిస్టంలో రాలేదు సిస్టంలో రాలేదు అంటున్నారు. సిస్టమ్ మనం వచ్చిన తర్వాత సిస్టమ్ ఏర్పాటించుకున్నాం కానీ సిస్టమ్ వచ్చిన తర్వాత మన జనాభా రాలేదు కానీ కనీసం ఆ సిస్టాన్ని మోడలింగ్ చేయలేకపోతే ఇంకా గవర్నమెంట్ స్టాఫ్ ఎందుకండి? ఈ బాధ్యులకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఇప్పుడు కూడా స్టిల్ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అడుగుతుంటే వాళ్ళు ఏమని సమాధానం చెప్తా ఉన్నారంటే వస్తుందండి అనేసి అంటారు. ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనేసి అంటే చెప్పలేమండి అనేసి అంటున్నారు. మరి వీళ్ళకి బా ఈ న్యాయం జరగాల్సిన పరిస్థితి ఎవరు న్యాయం చేస్తారు? ఇప్పటికి ఈ నలుగురు పిల్లలు ఉన్నారంటే కనీసం స్కూల్లో జాయిన్ చేస్తారన్నప్పుడు కూడా రేషన్ కార్డు ఏదైనా అడుగుతున్నారు. పిల్లలు మొన్న కూడా బయటకు పంపించడం జరిగిందండి. రేషన్ కార్డులు ఏదైనప్పుడు కూడా గవర్నమెంట్ ఇవ్వాల్సిన పథకాలు పథకాల మాట పక్కన కనీసం గవర్నమెంట్ కల్పించిన సౌలభ సదుపాయం కూడా కల్పించకుండా వాళ్ళని అన్యాయంగా చేసి ప్రభుత్వ అధికారులతో పాటు గవర్నమెంట్ కూడా వీళ్ళ మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందండి. ఈ రోజు నాడు ఆన్లైన్ కంప్లైంట్ చేయడం జరిగింది స్పందనలో. ఆన్లైన్ కంప్లైంట్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి మళ్ళీ వీఆర్ఓ రావడం జరిగింది. వీఆర్ఓ గారు గతంలో సుబ్రహ్మణ్యం గారు ఏ ఏమనేసి ఈయన దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారంటే ఈ యొక్క ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తాం అనేసి తీసేసుకుని రిఫండ్ కంప్లైంట్ పంపించేశారు. ఈయన ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలేదు, సరే పంపించారు ఓకే. అయినప్పటికీ కూడా కనీసం నెక్స్ట్ పంపించేసిన తర్వాత మా మీద ప్రెజర్ వస్తుందండి, మీరు సంతకం పెట్టేసి అంటే ఈ నాన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి సంతకం పెట్టేసాడండి. అయినప్పుడు కూడా కనీసం నెక్స్ట్ స్టెప్ కూడా ఈ తీసుకొని ఆయన కనీసం ఎంతవరకు వచ్చింది మీ ప్రాబ్లం, నేను ఒక ముందు అడుగేసి ఈ ప్రాబ్లం క్లియర్ చేయడానికి కోసం కోసం కూడా ఆయన ముందే అడిగేయకుండానే నేను పొద్దున్న కూడా చేస్తే మళ్ళీ దరఖాస్తు చేయండి అనేసి గత పది సంవత్సరాల నుంచి దరఖాస్తు పెడతానే ఉన్నారు. ఇప్పుడు పెన్నులు పేపర్లు అయిపోతానే అయిపోతున్నా సరే అని ఈ ప్రాబ్లం మాత్రం పరిష్కారం అవ్వలేదండి ఇప్పుడు ఈ రోజుకి కూడా. ఏ అధికారి కూడా సరైన సమాధానం మా చేతిలో ఏం లేదని అంటున్నారు. మా చేతిలో ఏం లేదు, మా చేతిలో మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? అయితే జిల్లా కలెక్టర్ కూడా ఈయన వీళ్ళకి మా పంచాయతీ వారికి ఆదేశాలు జారీ చేస్తారు, ఏం ప్రాబ్లం క్లియర్ చేయండి అనేసి. వీళ్ళు మళ్ళీ అది తీసుకుంటారు, ఆ బాధ్యతలు ఏదో సంతకాలు పెట్టించేసి పంపించేసుకుంటారు, అంతవరకు జరుగుతుందండి. ఇప్పుడుకొచ్చి కూడా ఇంకా న్యాయం జరగట్లేదండి. ఇంకా ఎన్ని సంవత్సరాలు మేము వేచి చూడాలా? ఇంకా ఎన్ని సంవత్సరాలు వేచి చూడాలి చెప్పండి? ఇప్పుడు వచ్చి రేషన్ షాప్లో ఆ కిరాణా కొట్లో ఎన్నో వేల రూపాయలు అప్పులు చేసి తింటా ఉన్నారండి. కనీసం నెలకి వచ్చి పది కేజీలు బియ్యం అవుతుందండి. ప్రతి ప్రతి నెల కూడా అప్పు చేసి తింటాను ఉన్నారండి. ఇప్పుడు కూడా బాధ్యులకి గవర్నమెంట్ ఆదుకోకపోతే మనల్ని ఎవరు ఆదుకుంటారు చెప్పండి? కనీసం ఇక కూలి పని చేసుకుంటాను ఏ రోజుకి ఆ రోజు ఇవాళ కూలి పనికి వెళ్ళకుండా నలుగురు పిల్లలతో కూలి పనికి వెళ్ళకుండా కూడా ఈ రోజు పంచాయతీ కాడ కూర్చుంటే మా చేతుల్లో లేదనేసి అంటున్నారు. ఇంకా ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవాలంటారు ఈ మా బాధ్యులు? మా అంటే మా ఒక మైనార్టీలు అంటే ఒక ప్రభుత్వ అధికారులకు నిర్లక్ష్యమా లేదు మా మా మేము మేము ప్రభుత్వానికి అవసరం లేదంటారా? అసలు దేనికోసం మా మీద ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు ప్రభుత్వం?